హలో నమస్తే, నేను Journalist YNR. లడ్డూలో కల్తీ జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి ప్రసాదానికి సంబంధించిన లడ్డూలో జంతువులకు సంబంధించిన కొవ్వుని కలిపారు అంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఆ స్టేట్మెంట్ తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఆ తిరుపతిలో అపచారం జరిగింది, గత ప్రభుత్వం హయాంలో అపచారం జరిగింది అంటూ ప్రాయశ్చిత్త దీక్ష చేశారు ఆయన. ఆ దీక్ష తర్వాత తిరుమలలో వెళ్ళారు. తిరుమలలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి సనాతన ధర్మం గురించి చెప్పారు. అయితే తిరుమలలో లడ్డూ కల్తీ జరిగిందా లేదా అనే దానిపైన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ప్రకటనల తర్వాత చాలా పెద్ద రాజకీయ దుమారం రేగింది. హిందువుల్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల్లో కూడా ఒక ఆందోళన వచ్చింది. ఈ ఆందోళన తర్వాత ఈ వ్యవహారం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు పూర్వాపరాలను పరిశీలించిన తర్వాత లడ్డూ కల్తీ జరిగింది అని చెప్పడానికి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని ప్రశ్నించింది. లడ్డూని చెక్ చేశారా అని అడిగింది. ఎటువంటి ఆధారాలు లేకుండా బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న మీరు ఈ రకమైన ప్రకటన ఎలా చేస్తారు అంటూ కూడా చెప్పింది. ఇటువంటి ప్రకటనలు భవిష్యత్తులో చేయవద్దు అంటూ సూచించింది. ఆ తర్వాత సిబిఐ నేతృత్వంలో ఒక ఎంక్వైరీ బృందాన్ని ఏర్పాటు చేశారు. గతంలో ఉన్న సిట్ని కాదని సిబిఐ ఆధ్వర్యంలో విచారణ జరగబోతోంది. సో ఆ బృందం ప్రస్తుతం విచారణ చేస్తోంది. ఆ విచారణ సందర్భంగా కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ బయటకు వచ్చాయి. ఏంటి ఆ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అంటే, గతంలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన వ్యాఖ్యలకు భిన్నమైనవి సిట్ తేల్చిన నిజాలు. సిట్ తేల్చింది ఏంటి, ప్రస్తుతం విచారణ బృందం తేల్చింది ఏంటి అంటే, సో ఏఆర్ డైరీ సప్లై చేసింది. ఏఆర్ డైరీ సప్లై చేస్తున్న సందర్భంగా ఏఆర్ డైరీ సప్లై చేస్తామని చెప్పిన నెయ్యిలో బోలేబాబా డైరీ, అలాగే వైష్ణవి డైరీకి సంబంధించిన వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళు ఇంటెన్షనల్గానే నెయ్యిని కల్తీ చేశారనే విషయాన్ని చెప్పింది. సో దానికి సంబంధించి కొంతమందిని అరెస్ట్ కూడా చేసింది. ఎందుకు అరెస్ట్ చేసిందంటే వాళ్ళు విచారణ కోఆపరేట్ చేయట్లేదు కాబట్టి అరెస్ట్ చేసినట్టుగా చెప్తోంది. వాళ్ళని అరెస్ట్ చేశారు. సో దీనికి సంబంధించిన రిపోర్ట్ చూసినప్పుడు, వాళ్ళకి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్ చూసినప్పుడు నెయ్యి కల్తీ జరిగింది అనేది తేల్చారు. నెయ్యి కల్తీ జరిగింది అనేది సిట్ బృందం ఇప్పుడు తేల్చాల్సిన అవసరం లేదు. నిజానికి టీటీడీఏ తేల్చింది. టీటీడీఏ నెయ్యి కల్తీ జరిగిందనే విషయాన్ని తేల్చి దాన్ని మరోసారి చెక్ చేయడం కోసం ఎన్డీడీబీ ల్యాబ్కి పంపించింది. ఎన్డీడీబీ ల్యాబ్లో ఇంకా డీటెయిల్గా దానికి సంబంధించిన అనాలిసిస్ చేసిన తర్వాత దీనిలో జంతువులకు సంబంధించిన కొవ్వుకు సంబంధించిన ఆనవాళ్ళు ఉండే అవకాశం ఉంది, వనస్పతి లాంటి ఆయిల్స్ని కలపడానికి సంబంధించిన అవకాశం ఉంది అని చెప్పింది తప్ప కలిసాయనే విషయాన్ని ఎన్డీడీబీ కూడా చెప్పాల. బట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం నెయ్యిలో జంతువులకు సంబంధించిన కొవ్వును కలిపేశారంటూ ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారు. Chandrababu నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ అయితే వీలుంటే నేను ఇక్కడ పోస్ట్ చేస్తాను కూడా.
కడాన తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని.
ఏది గీకు బదులు ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
Chandrababu నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ నేరుగా నెయ్యిలో జంతువులకు సంబంధించిన కొవ్వు కలిపారని కాదు, నెయ్యికి బదులుగా జంతువులకు సంబంధించిన కొవ్వు వాడారని మాట్లాడారు. చాలా పెద్ద స్టేట్మెంట్ అది, చాలా డ్యామేజింగ్ స్టేట్మెంట్ అది. కల్తీ కాదు, అసలు రిప్లేసింగ్ ఆఫ్ గీ అని మాట్లాడారు ఆయన. సో అటువంటిది ఏమీ లేదు అనేది ప్రస్తుతం రిమాండ్ రిపోర్ట్లో తేలింది. రిమాండ్ రిపోర్ట్లో ఉన్న సమాచారాన్ని బట్టి చూస్తే ఇప్పటి వరకు లడ్డు కల్తీ జరిగింది అనే దానికి సంబంధించిన ఆధారాలని ఎక్కడ చూపెట్టట్లేదు. జరిగింది నెయ్యి మాత్రమే కల్తీ జరిగింది అని చెప్తున్నారు. నెయ్యి కల్తీ జరిగింది అనడానికి సంబంధించిన ఆధారాలు మాత్రమే దొరికాయి. ఆ నెయ్యి కల్తీ జరిగింది అనేది టీటీడీ కూడా తెలిసింది. నెయ్యి కల్తీ జరిగిందా లేదా తేల్చడానికి టీటీడీ దగ్గర ఒక కాంప్రహెన్సివ్గా ల్యాబ్ ఉంది. 3 మెథడ్స్లో అక్కడ టెస్ట్ జరుగుతాయి. టెస్ట్ జరిగిన తర్వాత అక్కడ ఆ టెస్ట్లో ఓకే అయిన తర్వాత మాత్రమే టీటీడీలోకి వెళ్తుంది. అక్కడ టెస్టుల్లోనే ఈ కల్తీ జరిగిన నెయ్యికి సంబంధించిన ట్యాంకర్లని వెనక్కి పంపించేశారు. కాబట్టి ఆ నెయ్యిని లడ్డూలో వాడారు అనడానికి సంబంధించిన ఆధారాలు ఇప్పుడు ఎక్కడా లేవు. కాబట్టి ఇప్పటివరకు జరుగుతున్న ప్రచారం, ఇప్పటివరకు జరుగుతున్న క్యాంపెయిన్ అంతా లడ్డూ చుట్టూ దాదాపు అబద్ధమేనని SIT బృందమే తేల్చినట్టుగా భావించాలి. ఫర్దర్ విచారణ ఇంకా ఎలా ఉంటుందో ఏంటి తెలియదు. ఇప్పటివరకు మాత్రం కల్తీ జరిగిన ట్యాంకర్లని వెనక్కి పంపించారని తేలుతోంది. నెయ్యిలో కల్తీ ఇంటెన్షనల్గా జరిపారని తేలుతోంది. అయితే ఏఆర్ డైరీకి అటువంటి సామర్థ్యం లేకుండా టెండర్ ఎలా కట్టబెట్టారు అనేది ఒక క్రైమ్ ఉంది. దానికి సంబంధించి విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఏఆర్ డైరీకి ఆ స్థాయిలో క్యాపబిలిటీ లేకపోతే వేరే వాళ్ళ దగ్గర నుంచి నెయ్యి తీసుకునే పరిస్థితులు ఏఆర్ డైరీ ఉంటే ఏఆర్ డైరీకి ఎలా ఎలిజిబిలిటీ వచ్చింది దానిలో పార్టిసిపేట్ చేయడానికి ఒక ప్రశ్న ఉంది. దానికి బహుశా టీటీడీ వైపు నుంచి సమాధానం రావాల్సిన అవసరం ఉంది. సో ఈ మొత్తం వ్యవహారంలో హిందువులకు, శ్రీవారి భక్తులకు నేను చెప్పదలుచుకున్నది, లడ్డూ కల్తీ జరిగింది అనే ఆందోళన ఇంకా ఎవరో ఒకరో ఇద్దరు ముగ్గురులో ఉంటే అటువంటి ఆందోళన నుంచి బయటికి రండి. ఇప్పటివరకు విచారణ బృందాలు తేల్చిన దాని ప్రకారం కూడా మనకు అర్థమవుతోంది, కేవలం నెయ్యి కల్తీ జరిగింది తప్ప కల్తీ నెయ్యిని లడ్డూలో వాడినట్లుగా ఆధారాలు లేవు. కల్తీ నెయ్యి లడ్డు తయారీకి ఉపయోగించినట్లుగా ఎక్కడ కూడా దర్యాప్తు బృందాలు ఇప్పటివరకు తేల్చలేదు. సో కల్తీ జరిగింది నెయ్యి తప్ప లడ్డు కాదు అని మనమందరం కూడా కంక్లూజన్కి రావడానికి సంబంధించిన అవకాశం తాజాగా జరిగిన ఎంక్వైరీని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది.